హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's Kitchenలో ఎర్రపప్పుతోటి పప్పునైతే చూపిస్తున్నాను. ఈ పప్పుని ఒక త్రీ టైమ్స్ అయితే వాటర్తోనైతే వాష్ చేసుకోవాలి ముందుగా. ఇలా వాష్ చేసుకున్న తర్వాత అందులోకి పట్నం బచ్చలి ఆకుకూర అని అందరికీ తెలిసే ఉంటుంది, లేదా మామూలు బచ్చలి కూరనైనా తీసుకోవచ్చు. ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. అందులోకి ఒక రెండు గ్లాసుల వాటర్ని అయితే పోసుకోవాలి. రెండు గ్లాసులు అయితే సరిపోతున్నాయి కరెక్ట్గా వాటరు. ఇప్పుడు అంతా ఈవెన్గా అయితే అనుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ కానీ టూ విజిల్స్ కానీ రానివ్వాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తున్నాను చూడండి ఒకసారి. చూసారు కదా, చాలా బాగా ఉడికింది. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు అందులోకి హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం అయితే వేసుకుంటున్నాను. కారం అయితే చూసి వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు పప్పు గుత్తితోటి ఒకసారి మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా బాగా ఉంటుంది ఈ పప్పు అనేది. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయిందో లేదో ఈ టైంలో చెక్ చేసుకొని వేసుకోవాలి. నాకైతే ఒక స్పూను సరిపోయింది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత పప్పునైతే తాలింపు అయితే చేసుకోవాలి. స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులోకి ఒక పావున్నర ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి దంచిన వెల్లుల్లి, ఒక స్పూను తాలింపు గింజలు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, ఇంగువ వేసి ఒకసారి అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తాలింపు మంచిగా వేగింది కదా, ఇప్పుడైతే ముందుగా రుబ్బి ఉంచుకున్న పప్పులో అయితే వేసుకోవాలి. ఈ తాలింపుని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎర్రపప్పుతోటి పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కందిపప్పుతో కాకుండా ఎర్రపప్పుతోని మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా.